విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో గత ఏప్రిల్ నుండి జనవరి ముప్పై ఒకటి వరకు సుమారు ఇరవై ఆరు లక్షల డెబ్బై వేల రెండు వందల యాభై రెండు టన్నులు సేల్ అయింది. దానికి గాను పద్నాలుగు వేల మూడు వందల యాభై రెండు కోట్ల రూపాయలు సొమ్ముని సమకూర్చుకోవడం జరిగింది. ప్రతి నెల కూడా పదహారు వందల నుంచి పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలు, రెండు వేల కోట్లు సేల్లు నడుస్తుంది ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు. ఒక జనవరి నెలలో పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు సేల్ జరిగింది, సేల్స్ అయింది. వెయ్యి కోట్ల రూపాయలు అడ్వాన్స్ కూడా వచ్చింది. ఇన్ని వస్తున్న గత ఆరు నెలలుగా ఆగస్టు నుంచి ముప్పై పర్సెంట్, ముప్పై ఐదు పర్సెంట్, ముప్పై పర్సెంట్ అలా మూడు నాలుగు నెలలు పర్సెంటేజ్ చెప్పిన జీతాలు ఇచ్చి, వేతనాలు ఇచ్చి, కనీసం ఈ రెండు మూడు నెలల నుంచి కూడా వేతనాలు కూడా ఇవ్వకుండా నిలిపివేసి మరొక ఆరు నెలల పాటు మీరు జీతాలు త్యాగం చేయవలసిన అవసరం ఉంది. ఎక్కువ కార్మికులు మీ జీతాలు త్యాగం చేయడం ద్వారా మూడో బ్లాస్ట్ ఫర్నేస్ని కూడా మీరు రన్ చేసుకోవచ్చని కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కానీ ఉక్కు మంత్రిత్వ శాఖ కార్యదర్శులు కానీ చెప్పడంతో భయభ్రాంతులకు గురైనటువంటి కార్మిక వర్గం సుమారు పదహారు వందల పదమూడు మంది వీఆర్ఎస్కి అప్లై చేసుకోవడం జరిగింది. దాంట్లో అధికారులు ఆరు వందల అరవై తొమ్మిది మంది, నాన్ ఎగ్జిక్యూటివ్స్ ఏడు వందల తొమ్మిది వందల నలభై నాలుగు మంది నాన్ అనధికారులందరూ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. ఈ పరిణామాలు కంటిన్యూగా జరిగినట్టయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయి ఉత్పత్తి తీయడానికి బ్లాస్ట్ ఫర్నేస్ కానీ, సింటర్ ప్లాంట్ కానీ, స్టీల్ మెల్ట్ షాప్ కానీ, రోలింగ్ మిల్స్ కానీ ఇవేవి కూడా రన్ చేయడానికి కోకోన్ బ్యాటరీస్ కానీ ప్రధానమైన విభాగాల్లో ప్రతి విభాగంలోనూ కూడా ఇరవై మంది ముప్పై మంది వీఆర్ఎస్కి అప్లై చేశారు. దీనివల్ల పూర్తి స్థాయి ఉత్పత్తి మాట దేవుడెరుగు ఉన్న పరిస్థితుల్లో గత నెలలో ఫ్యాటల్ యాక్సిడెంట్లు జరిగినాయి. అనేక చోట్ల ఇబ్బందులు జరుగుతున్న పరిస్థితి, సెంట్రల్ ప్లాంట్లో కన్వేరే కూలిపోయిన పరిస్థితి, మెయింటెనెన్స్ అన్నది అస్తవ్యస్తంగా ఉంది. ఎప్పుడు ప్రమాదం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో కార్మికులు భయభ్రాంతులకు లోనయ్యి వీఆర్ఎస్ పట్ల మొగ్గు చూపుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్యాకేజీని ఉత్పత్తికి కాకుండా, రా మెటీరియల్ కొనుగోలుకు కాకుండా అప్పులు వడ్డీలకి క్లియర్ చేస్తాం, అలాగే వీఆర్ఎస్కి ఇస్తామని చెప్పడంతో ఎక్కువ మంది కార్మికులు భయాందోళనకు గురై ఈ ప్లాంట్ ఉండదు, ఈ ప్లాంట్ పరిస్థితి ఏంటని చెప్పి భయాందోళనతో ఈవేళ వీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే ప్రధానమంత్రితో ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగుతుందని చెప్పి ప్రకటన చేయించాలి. దీన్ని శాశ్వత పరిష్కారం ప్యాకేజ్ కాదు, శాశ్వత పరిష్కారం కోసం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలంటే ప్రధానమంత్రి పార్లమెంట్లో ప్రకటన చేయాలి, ఇది ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగుతుందని. సెయిల్లో విలీనానికి ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి కొంతమంది మంత్రులు చెబుతున్నారు కాబట్టి ఇబ్బందులు వస్తే మీరు సెయిల్లో విలీనం కాకుండా అడాప్ట్ చేసినట్టయితే కొంతకాలం పాటు లాభాల్లోకి తీసుకొచ్చి తర్వాత విలీనం చేయడానికి అవకాశం ఉంటుందని ఇంట్రెస్ట్ హాలిడే ప్రకటించాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి. గంగవరం పోర్టు నుంచి ఉన్నటువంటి అవరోధాలన్నింటినీ కూడా తొలగించాలని చెప్పి తొలగించినట్టయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయి ఉత్పత్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ పరిణామాలు ఎలాగే జరిగితే విశాఖ ఉక్కు ఆంధ్రులకు, తెలుగువారి జీవనాడికి పూర్తిగా ఇబ్బంది జరిగే పరిస్థితి జరుగుతుందని చెప్పి సర్వత్రా సర్వత్రా వినపడుతుంది. కాబట్టి ఎప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను కాపాడాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా. Thank you very much.